Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. ఇది విలేజ్ టు విలేజ్ దారి. ఇది ఈ దారిని అనుకొని ముప్పై ఫీట్ల దారిని అనుకొని ఒక సైట్ వచ్చిందండి. మూడు ఎకరాలు. ఇది నేషనల్ హైవేకి అతి దగ్గర ఉన్నది. అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇది ఎంత దగ్గర అంటే జస్ట్ ఒక రెండు రెండు కిలోమీటర్లన్నర మాత్రమే ఉంటుంది. ఇది రోడ్ ఫేసింగ్ తక్కువ ఉందండి. దీంతో మళ్ళీ దీని వెనకాల ఒక పన్నెండు ఎకరాల వెంచర్ ఉంటుంది. వెంచర్ కూడా ఇప్పుడు ఫ్లాటింగ్ కొడుతున్నాడు. అటు సైడ్ దీని బ్యాక్ సైడ్ కూడా బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్కి ఏమో అది ఫస్ట్ అవుతుంది వెంచర్, మన బిట్టు సెకండ్ అవుతుంది. అది మట్టి రోడ్ ఇందాక చూసాం కదండి. దాని నుంచి ఇవి మామిడి చెట్లు, ఇవి మనకు ఒక ఇరవై చెట్లు ఉన్నాయి. సూపర్ ఎక్సలెంట్ వ్యూలు ఉన్నాం మనం. చెట్లు అయితే సూపర్ ఉన్నాయండి. అన్నీ ఒక ఇరవై సం పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు బాపత్ బాగున్నాయి. ఇక్కడ వ్యూ మాత్రం బాగుందండి. లొకేషన్ నేషనల్ కూడా ఇందాక చెప్పాను కదా, రెండు కిలోమీటర్లు నర మూడు కిలోమీటర్ల లోపే ఉంటుంది. బోరు ఉన్నదండి అది పొలం కూడా ఒక రెండు రెండు ఎకరాల చిల్లర వారుతుంది. ఒక ఇరవై గుంటల పైన అర్ధ ఎకరం పైన మాత్రం మామిడి చెట్లు ఉన్నాయి. ఒక ప్రశాంతమైన వాతావరణం, మంచిగా ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. ఊరికి దగ్గర ఉంటుంది. లొకేషన్ కూడా పెడతాను, లొకేషన్లో చూసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా రోడే ఉంటుంది, అటు సైడ్ బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. వెంచర్ వెనుక వెంచర్ని ఆనుకునే ఉంటుంది. మట్టి రోడ్కి ఏమో మనం ఫస్ట్ అవుతుంది బిట్టు. విలేజ్కి మాత్రం అతి దగ్గర ఉన్నదండి. ఇక్కడ కోల్ట్రీ ఫార్మ్స్, షెడ్స్, ఫా డైరీ ఫార్మ్స్ అట్లాంటివి చాలా దగ్గర ఉన్నాయి. ఇది నేషనల్ దగ్గర నేషనల్ హైవే దగ్గర ఉన్నటువంటి ట్యాంక్ అండి. జూమ్ చేస్తే ఎంత దగ్గర పడుతుంది చూడండి. మిషన్ భగీరథ ట్యాంక్ ఇది. ఓకేనా? ఇది మనకు బోర్. ఇది ఇందులో మన వరిలో ఉన్నటువంటి బోరు. జస్ట్ ఎల్ షేప్ ఉంటుంది కానీ బాగుంటుందండి. సైట్ మాత్రం సూపర్ ఉంటుంది. రైతు దగ్గర ఉన్నదండి, ఎవరు కొనలేదు, చేయిలు మారలేదు. ఇలా ఎలాంటి పంచాలు పాలలు అన్నదమ్ముల పంచాలు కానీ కోర్టు కేసులు కానీ లేవండి. మనకు జా హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎంత వస్తాయంటే సేమ్ ఎనభై కూడా రాదు, డెబ్బై ఆరు కిలోమీటర్లు వస్తుంది. మేము కావాల్సిన వారికి మేము లొకేషన్ ఖచ్చితంగా షేర్ చేస్తాం. ఓకేనా? ఈ పొలమే దారి హద్దు అండి మనకి. ఇది పొలం లాస్ట్ హద్దు మనకి. ఈ కడీలు కడీలకే హద్దు ఇక లాస్ట్. ఈ గుంపురు చెట్లు లెక్క ఉన్నాయి అండి ఈ చెట్లు. అక్కడ మాత్రం బీటీ రోడ్ ఉంటుందండి.
పర్ ఎకర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు, నెగోషియబుల్ అనేది ఉన్నది. ఇది బీసీది అండి ప్రాపర్టీ, ఎస్సీదో ఎస్టీదో కాదండి. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో మంచి మామిడి తోట. దీని చుట్టూరా మొత్తం వెంచర్లే ఉన్నాయండి, విలేజ్ అండ్ వెంచర్స్. ఓకేనా? Thank you.